అతివేగం ఇద్దరి ప్రాణాల్ని బలి తీసుకుంది. జగిత్యాల జిల్లా గొల్లపల్లిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో మహిళా ఎస్ఐతో పాటు మరో వ్యక్తి అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. జగిత్యాల హెడ్ క్వార్టర్స్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న కొక్కుల శ్వేత కారులో గొల్లపల్లి నుంచి జగిత్యాలకు వస్తుండగా చిల్వా కోడూరు దగ్గర బైక్ను తప్పించబోయి రోడ్డు పక్కన ఉన్న చెట్టును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన శ్వేత అక్కడికక్కడే మృతి చెందింది. ప్రమాదం జరిగిన సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో శ్వేత స్పాట్లోనే ప్రాణాలు విడిచారు. ఇక ఆ బైక్పై వెళ్తున్న నరేష్ అనే వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయాడు. స్థానికులిచ్చిన సమాచారం మేరకు సంఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఇద్దరి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం జగిత్యాల ఆసుపత్రికి తరలించారు. శ్వేత గతంలో వెల్గటూర్ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. ఇటీవల కోరుట్ల నుంచి జగిత్యాలకు బదిలీ అయ్యారు. సోమవారం రాత్రి స్వగ్రామం చొప్పదండి మండలం అర్నకొండకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.